Pratap గారు, డాక్టర్ ప్రతాప్ గారు, ఆయన ఇండియన్ మెడికల్ అసోసియేషన్ గోదావరి అంటే ఈస్ట్ వెస్ట్ గోదావరికి, అండ్ ఆయన ఆకివీడులో చిల్డ్రన్స్ స్పెషలిస్ట్ అనమాట. అంటే చిన్నపిల్లల డాక్టర్ గారు. అంటే ఆయన్ని డాక్టర్ అని పిలవటం నాకు ఇష్టం లేదు. ఆయన డాక్టర్ గారు, ఆయన వైద్యుడు. వైద్యో నారాయణ అంటే మనిషిలో మానవత్వం అనేది వాళ్ళకి ఎక్కువ ఉండాలి, ఎక్కువ పాలు ఉండాలి. అంటే అది వ్యాపారం చేయకూడదు వైద్యాన్ని అని చెప్పేసి ఆయన రియల్గా ఇంప్లిమెంట్ చేసి చూపిస్తున్నారు. అదేవిధంగా ఆయన వ్యవసాయం కూడా చేస్తున్నారు. ఆయన దగ్గరికి ఏమైనా పేషెంట్స్ వస్తే పిల్లలు, చిన్నపిల్లలు సరిగా పెంచకపోతే వెంటనే ఒక ఫామ్ తీసుకురమ్మంటాడంట. ఒకరి ద్వారా విన్నాను, తీసుకొచ్చి ఆ బిడ్డ నాకు అడాప్ట్ చేసి వెళ్ళిపో, నువ్వు ఎందుకు కన్నా వీడిని సరిగా చూసుకోకపోతే ముందు ఆ బిడ్డ నాకు ఇచ్చే అంటాడంట.
సభకు పరిచయం చేసినటువంటి మిల్లెట్స్ రాంబాబు గారికి కృతజ్ఞతలు. ఒక వైద్యుడు మరి మిల్లెట్స్ గురించి, ప్రకృతి వ్యవసాయం గురించి ఎందుకు కలగజేసుకున్నాడు అనేటువంటి దాంట్లో ఒక ప్రశ్న చాలామందికి ఉండే ఉంటుంది. అది పెద్ద విషయం కాదు, అది ఖచ్చితంగా ప్రాథమికంగా ఉండాల్సినటువంటి ప్రశ్నే అది. ఏం చేతనంటే మనం తీసుకునేటువంటి ఆహారాన్ని బట్టి ఈ శరీరం తయారవుతుంది. ఇందులో ఎక్కడ ఎవరికీ సందేహం లేదు కదా. మంచి ఆహారం తీసుకుంటే శరీరం సవ్యంగా ఉంటుంది, దాన్ని మన ఆరోగ్యం అంటాం. సరికాని ఆహారం తీసుకుంటే శరీరంలో ఏదో మూలన ఏదో కొద్ది ఇబ్బంది వస్తుంది, దాన్ని అనారోగ్యం అంటాం. ఇది అవునా కదా? అవునా కదా? ఇది ఒప్పుకుంటే కనుక ఈ హాల్లో ఉన్నాడు అందరూ కూడా శాస్త్రవేత్తలే. ఒప్పుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే చెయ్యొద్దండి. ఇప్పుడు కలగజేసుకోవాల్సిన విషయమే కదా అది. ఇంకో ప్రశ్న వేస్తా. మా ఇంట్లో మా ముందు తరం కానీ, మా తరం కానీ, మా తర్వాత తరం కానీ, ప్రతి ఇంట్లో ఇంచుమించుగా 3 తరాలు ఉంటాయి. ఈ 3 తరాల్లో ఎవరికి కూడా ఎటువంటి దీర్ఘకాలిక అనారోగ్యం లేదు అన్నోళ్ళు ఎవరైనా ఉంటే ఒకరు చెయ్యొద్దండి. సో మనందరం ఆరోగ్యమే మహాభాగ్యం అని తెలుసుండి కూడా అది ఎలాగా కాపాడుకోవాలి, ఎలా నెరవేర్చుకోవాలి అనేటువంటి విషయంలో వెనకబడి ఉన్నాం అనేటువంటిది ఆటోమేటిక్గా మనందరం ఒప్పుకున్నట్టేనా కదా. దానికి పరిష్కారం ఉండాలా వద్దా? ఆ పరిష్కారం ఏ వృత్తిలో వాళ్ళు బాధ్యత తీసుకోవాలి? ఏ వృత్తిలో వాళ్ళు తీసుకోవాలి బాధ్యత?
వైద్య వృత్తిలో వాళ్ళు తీసుకోవాలి. కాకపోతే దురదృష్టం ఏంటంటే మా మెడికల్ కాలేజెస్లో ఏదన్నా ఒక లక్షణాలతో వస్తే ఆ లక్షణాలన్నింటినీ కూడా చూసి ఏమైనా డౌట్స్ వస్తే కొన్ని టెస్టులే చేసి ఇది ఫలానా జబ్బు అని చెప్పి దానికి ఒక ముద్రేసి ఈ కోర్సు వాడు అని చెప్పడం తప్పించి ఆ వ్యాధి ఎందుకు వచ్చింది, అది రాకుండా చూసుకుంటానికి మనం జీవనశైలి ఎలా ఉండాలి అనేటువంటి ఆహార విషయాల ప్రస్తావన లేకుండా కేవలము ఒక డయాగ్నోసిస్, ఒక మెడికేషన్కి మాత్రమే పరిమితమైనంతకాలం వైద్య వృత్తి పరిపూర్ణమైనటువంటి వృత్తి కాదు. ఈ చిన్న విషయం అర్థం కావటానికి నాకు 60 ఏళ్ళు పట్టింది. ఎందుకంటే నేను చదివిన చదువు అటువంటిది. అలోపతి వైద్యం ఇక్కడే కాకినాడ మన జిల్లా, DCH హైదరాబాద్లో చేశాను. కాకపోతే ఏంటంటే గత 20 సంవత్సరాల నుంచి ఏ వ్యాధి పేరు చెప్పినా ఆ వ్యాధి ఇన్సిడెన్స్ పెరగటమే కానీ, ఒక క్యాన్సర్ తీసుకుంటే పెరిగిపోతుంది, ఒక డయాబెటీస్ తీసుకుంటే పెరిగిపోతుంది, హార్ట్లు అంటే పెరిగిపోతున్నాయి. ఈ మధ్యకాలంలో మోకాళ్ళ మార్పులు కూడా కొత్తగా ప్రవేశించినాయి, అవి కూడా ఇంచుమించుగా ప్రతి ఇంట్లోకి వచ్చేస్తున్నాయి. సో ఇవన్నీ మనం అభివృద్ధి వైపు వెళ్తున్నామా లేకపోతే రాంగ్ రూట్లో వెళ్తున్నామా అనేటువంటిది ఆలోచిస్తే మనందరం ఇది మనం చూస్తూ ఉంటాం కదా మన టీవీల్లో, మా హాస్పిటల్లో లేటెస్ట్ ఎక్విప్మెంట్ పెట్టాం, సూక్ష్మాతి సూక్ష్మంగా ఉన్నటువంటి వ్యాధులు కూడా మేము వెంటనే కనుక్కొని మీకు ఆరోగ్యాన్ని అందించేటువంటి ఏర్పాటు మా దగ్గర ఉంది అంటే ఆ హాస్పిటల్ గొప్ప హాస్పిటల్ అని, దాంతోపాటు ఎప్పుడైనా కూడా సామరస్యంగా ఉంటే మనకేమో ఉత్తరోత్తరం మేలు జరుగుతుందని అటువంటి ఫీలింగ్లోకి వెళ్తున్నాం కదా. కొంతమంది రిటైర్ అయిన తర్వాత పెద్ద హాస్పిటల్ ఎక్కడుందో దానికి దగ్గరలో ఇల్లుకి అద్దెకి తీసుకుని వెళ్ళటం కూడా మనం చూస్తున్నాం. ఇవన్నీ చూస్తే ఇది మనం సరి అయిన డైరెక్షన్ అనిపించలేదు నాకు. మరి అయితే ముందుగా పిల్లల దగ్గర మొదలెట్టా. మనకి ఇంచుమించుగా 50-60 సంవత్సరాల కిందటి వరకు కోకోకోలాలు అంటే తెలియదు. మా చిన్నప్పుడు ఇంటికి వేసవికాలం ఎవరన్నా వచ్చినా దాహం తీసుకుంటారా, నిమ్మకాయ నీళ్ళు తీసుకుంటారా, లేకపోతే ఏమన్నా పళ్ళరసం తీసుకుంటారా, కొబ్బరి బొండం తీసుకుంటారా అనేటువంటివి తెలుసు నాకు. నాకు ఒక 7-8 ఏళ్ళు వచ్చేసరికి ఆ గ్లాసులో బుసబుస పొంగే ఆ కోకోకోలాని చూశాను. ఆ తర్వాత అనేక కంపెనీలు వచ్చినాయి, అవి వేరే సబ్జెక్ట్ అనుకోండి. కానీ అదే కంపెనీ వాడు ఈ మధ్య ఒక 20 సంవత్సరాల నుంచి కుర్కురే, లేసు, బింగో అని చెప్పి వచ్చాడు. అన్నీ రెడీమేడ్ కమర్షియలిజంలోకి వచ్చేసింది ఫుడ్ ఐటమ్స్. ప్రాక్టీస్లోకి వచ్చి చూస్తే పిల్లలందరూ కూడా ఆ చిన్నపిల్లల్లో ఉండాల్సినటువంటి ఆ వెలుగు కనపట్టలేదు.
ఆ తర్వాత తర్వాత తెలిసింది ఏంటంటే, అది అమెరికా వాడికి పెట్టినటువంటి కంపెనీ ద్వారా వచ్చేటువంటి ప్రతి బడ్డీ కొట్లో ఎలాడేటువంటి పొట్లాలన్నా కానివ్వండి, చిన్నప్పుడు మనం ఏ మిఠాయి కొట్లో అయితే కారపూస కొనుక్కొని తిన్నామో అదే మిఠాయి కొట్లో వాళ్ళు కారపూస కొని మన మనవడికి పెట్టామంటే ఆ వస్తువు కానివ్వండి, అన్నిట్లోని కూడా అనేక రకాలైనటువంటి విషతుల్యమైనటువంటి పదార్థాలు కలుపుతున్నారు. ముఖ్యంగా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి కుర్కురేలు, లేసులు, నూడిల్స్ ఇటువంటి వాటిల్లో మనం ఏదన్నా మ్యారేజ్ ఫంక్షన్ జరిగితే చేయటం కుదరదు కదా, ఎవరికో క్యాటరింగ్ ఇస్తాం, వాళ్ళు వాడేటువంటి పదార్థాలు కానీ ప్రపంచం అంతా కూడా బ్యాన్ చేసినటువంటిది టేస్టింగ్ సాల్ట్, అజినోమోటో అంటారు ఇంగ్లీష్ మనం మెడికల్లో దాన్ని మోనోసోడియం గ్లూటామేట్ అంటారు. అటువంటి పదార్థాలని మన పిల్లలకి మనం ఇచ్చినందువల్ల ఏ పిల్లవాడికి కూడా బాడీలో విటమిన్ B12 ఉండట్లేదు, D3 ఉండట్లేదు, ఉండాల్సినంత హీమోగ్లోబిన్ స్థాయి ఉండట్లేదు, స్కూల్కి వెళ్తే ఆ కాన్సన్ట్రేషన్ ఏకాగ్రత ఉండట్లేదు, మరి కడుపు నొప్పి అని ఆకలి లేకపోవడం అని ఇవన్నీ కూడా చూస్తూ నిర్వీర్యం అయిపోతున్నారు. మరి ఇటువంటి దానికి పరిష్కారం ఏంటి అనేటువంటి దాంట్లో ఇలా కొన్ని ప్యాంప్లెట్స్ వేసి రోజు వెలిగించి చూపించడం, దానివల్ల వచ్చే చెడ్డ గురించి అవన్నీ చెప్పడం. ఒక ఎంప్లాయీని ప్రత్యేకం నా హాస్పిటల్లో ఇంకా వాళ్ళకి అదే పని, పొద్దున్నుంచి సాయం దాకా ఆ కాగితం చేతిలో పెట్టడం, చెప్పడం. కానీ ఇది వద్దు వద్దు అని చెప్తున్నాను, కానీ చిన్నప్పుడు మా అమ్మమ్మ గారు మా అమ్మగారు స్కూల్ నుంచి వచ్చేసరికి సున్నుండో నువ్వులుండో వేరుశనగుండో లేకపోతే ఇంకోటో నీకోసం చేశానంట అని చెప్పే వాతావరణం ఏంట్లోనే ఉంటే అక్కడ అడపదడప ఉండొచ్చేమో, కానీ నాకు తెలుసున్నంత వరకు ఇంచుమించుగా దానికి దూరం అయిపోయాం. జేబులో డబ్బులు ఉన్నాయి, ఎదురుగుండా ఏదో కొట్టు ఉంటుంది, అది తీసుకొచ్చి అటు చేతిలో పెడుతున్నాం. అదే మనమేమో ఆ పిల్లోని జాగ్రత్తగా చూసుకుంటున్నాం అనుకున్నాం, కానీ ఎంత నష్టపోతున్నాం అనేటువంటిది ఒక వైద్యుడిగా నేను చూశాను. ఇప్పుడు మరైతే పరిష్కారం ఇక పెద్దవాళ్ళ దగ్గరికి వచ్చేసరికి ఎప్పుడో ఎక్కడో షుగర్ పేషెంట్ కనపడినా, క్యాన్సర్ అతను కనపడినా అయ్యో పాపం అనిపించేది. ఇప్పుడు ప్రతి 4 ఏళ్లలో ఒక డయాబెటీస్ పేషెంట్, లేకపోతే 3 ఏళ్లలో ఒక డయాబెటీస్ పేషెంటు, 6-7 ఏళ్లలో ఒక క్యాన్సర్ పేషెంటు, రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా అది ఇన్సిడెన్స్ పెరిగేటట్టే కనపడుతుంది. సో ఇవన్నీ ఆలోచించి ఏం చేశానంటే, ఇందాక నన్ను పరిచయం చేస్తూ రాంబాబు గారు చెప్పారు, నేను వ్యవసాయంలో కూడా అడుగుపెట్టాను. మనం తినేటువంటి ఆహారం అది ఏ గింజ అయినా సరే, ఏ పప్పు అయినా సరే, ఏ ఆకుకూర అయినా సరే, ఏ కాయగూర అయినా సరే, దాంట్లో ఖచ్చితంగా ఆర్గనోఫాస్ఫరస్ కాంపౌండ్ అంటే పురుగు మందులు ఎరువులు వాడినటువంటి అవశేషాలు, విషతుల్యమైనటువంటి పదార్థాలు ఖచ్చితంగా అందులో ఉంటున్నాయి. సో మన అందరం కూడా తీసుకునేటువంటి ఆహారంలో అంత విషతుల్యమైనప్పుడు ఇన్సిడెన్స్ పెరక్కే ఏమవుతుంది.
ప్రజారోగ్యం గురించి ఆలోచించాల్సిన ప్రభుత్వాలు ఒక బస్తా ఎక్కువ పండించినటువంటి రైతునే ఆదర్శ రైతు అని చెప్పి సన్మానం చేస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో నాణ్యమైనటువంటి విత్తనాన్ని, నాణ్యమైనటువంటి ఆహారాన్ని అందించేటువంటి రైతుని ఆదర్శ రైతుగా పరిగణించకుండా కేవలం క్వాంటిటీనే లెక్కలోకి తీసుకుని క్వాలిటీని పక్కన పెట్టేసినందుకు ఈ యొక్క కార్పొరేట్ హాస్పిటల్స్ అన్నీ పెరగటం, ప్రతి ఇంట్లోని జబ్బులు రావడానికి కారణం. అవునా కాదా? ఈ యొక్క అన్వేషణలో ముందుగా నేను మొదలుపెట్టింది ఒక 15 ఎకరాలు తీసుకుని నేను బ్రౌన్ రైసే వాడుతున్నా 20 ఇయర్స్ నుంచి. అయినా నాకు టెస్టులు చేయించుకుంటే నాకు D3 B12 ఉండట్లా. అంటే కారణం అందులో ఉండేటువంటి ఆ పిచికారీ చేసినప్పుడు ఆ విషతుల్యమైనటువంటి పదార్థాల వల్ల. ఎప్పుడైతే నేను ఆర్గానిక్ రైస్, నా రైస్ నేనే పండించుకుంటూ పెసలు మినువులు వేరుశనగ పండించుకుని అయ్యే నూనె తీసుకోవటం మొదలెట్టే కొంతవరకు మెరుగైంది. కానీ ఇది నేను చేసుకోగలిగినట్టుగా ప్రతి ఒక్కరికి ఇది అన్వయించడానికి కుదురుతుందా? నిస్సందేహంగా కాదు. మరి అటువంటి పరిస్థితుల్లో యాక్చువల్గా నేను ఫస్ట్ మీటింగు ఈ మధ్య 15 రోజుల కింద చనిపోయారు నారాయణ రెడ్డి గారు అని, దొడ్డబళ్ళాపూర్, కర్ణాటక రాష్ట్రం, బెంగళూరు దగ్గర. ఆయన నేను బెంగళూరు వెళ్ళి కలిసి వారిని రిక్వెస్ట్ చేసి మాకు అవగాహన కల్పించడం కోసం అని చెప్పి నేను వారిని రిక్వెస్ట్ చేసిన వెంటనే ఆయన జూన్ 10వ తారీఖు నాడు నాకు డేట్ ఇచ్చారు. 7, 8, 8, 9, 10 ఆ 3 రోజులు ఆయనతో పాటే ఉన్నాను, మా ఇంట్లోనే ఉన్నారు ఆయన. ఆ టైంలో మరి ఇందాక మన మీటింగ్లో ఉన్నటువంటి పతంగి రాంబాబు గారు వారు ఫోనుల్లో ఆ మీటింగ్ ద్వారా నాకు పరిచయం అయినప్పుడు సాక్షి పత్రికలో సాగుబడిలో ఆయన నా పేరుతో సహా వేసినప్పుడు రాష్ట్ర నలుమూలల నుంచి కూడా చాలామంది రావడం, అప్పుడు నాకు పరిచయం అయ్యారు. నేను పెట్టిన మీటింగ్ ఏమో ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి, కానీ అక్కడ మిల్లెట్స్ గురించి ఆలోచించేటువంటి వాళ్ళు ఇవన్నీ కూడా వచ్చిన తర్వాత ఆ తర్వాత నెలలో నాకు మిల్లెట్స్ రాంబాబు గారు పరిచయం అయ్యారు. మొట్టమొదటిసారిగా నా జీవితంలో కొన్ని మాటలు విన్నా గింజలకు సంబంధించి. కొర్రలు అనే మాట నేను వినలే, అండుకొర్రలు అనే మాట నేను వినలే, సామలు ఊదలు అరికలు అనే మాట నేను వినలే. అంటే ఒక తరం మా తాతగారు వాళ్ళందరూ అయ్యే వాడారనే సంగతి ఇప్పుడు అర్థమవుతుంది. కానీ ఒక తరం పూర్తిగా మానవ మనుగడని ఇంతవరకు తీసుకొచ్చినటువంటి గింజలు ఏదైతే ఉన్నాయో అది తరం పూర్తిగా వినటమే పెద్ద గొప్ప విషయం కింద అయినటువంటిది, ఆరోగ్యాన్ని కాపాడేటువంటిది. నాకు 60 సంవత్సరాలు డాక్టర్ అయ్యుండి మరి ఆహారం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకునేటువంటి దాంట్లో ఆలోచించేవాడిని. నాకు అది తెలియటానికి అంత టైం పడితే అందులో మరి తక్షణం అవి చూసిన తర్వాత అవి మరి గో ఆధారిత ప్రకృతి ఆధారిత సంఘం వ్యాన్ ఒకటి వచ్చింది. అందులో అవన్నీ చూశాను మొదటిసారి. ఆ తర్వాత మరి రాంబాబు గారి ద్వారా ఇప్పుడు మనకి ఇక్కడ రాజమండ్రిలో ఎలాగైతే మీటింగ్ చేసుకున్నామో అలాగే ఆకివీడులో ఒకటి ఏర్పాటు చేసినప్పుడు ఎన్ని రకాలుగా తయారు చేసుకోవచ్చు అనేటువంటి కళ్ళారా చూశాను. అప్పుడు అనిపించింది నాకు, ఇది తక్షణం ప్రతి ఇంటికి చేరాలి. మరి ఆయన సహకారంతో ఇంచుమించుగా ఒక 5 మున్సిపాలిటీలు, ఒక 2 మండలాల్లో 2 రోజుల కార్యక్రమాల కింద పెట్టుకుని, ఒకరోజు రాంబాబు గారి ద్వారాగా ఒక 100 మంది మహిళలకి తర్ఫీదు ఇవ్వటం, ఆ మరుసటి రోజునేమో బహిరంగ సభ పెట్టుకోవడం, ఆ రకంగా మిల్లెట్స్ యొక్క ప్రాధాన్యతని సమాజంలోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నంలో ఉండడం జరిగింది. ఆ రకంగానే మరి ఒక నర్సాపురం మీటింగ్కి అంతకుముందు ఎప్పుడో శివప్రసాద్ గారు వచ్చారని చెప్పి మొన్న నాకు 20 days back phone చేసి ఇలాగా ఆ మీటింగ్స్కి వచ్చినప్పుడు ఇలా తలపెట్టామండి, మీరు కూడా రాగలరా అని చెప్పి ఆయన కోరటం, మిమ్మల్ని అందరినీ చూడాలనిపించి ఈరోజు ప్రత్యేకించి నేను రావటం జరిగింది. సో మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, గమనించాల్సినటువంటి విషయం, మిల్లెట్స్ ఆర్గానిక్కా ఇన్ఆర్గానిక్కా? మిల్లెట్స్ ఆర్గానిక్కే, ఎందుకంటే అది కలుపు మొక్క లాంటిది, దానికి ఎరువులు పురుగు మందులు లేకుండా వస్తుంది కాబట్టి ఇది మిల్లెట్స్ ఆర్గానిక్కా ఇన్ఆర్గానిక్ అనే ప్రశ్న తీసేయండి. నేను భుజాన్ని వేసుకోవడానికి కారణం అదొక ఫస్ట్ పాయింట్. రెండు, నేను ఏదైతే 15 ఎకరాలు తీసుకుని పండిస్తున్నానో ఆ స్థితికి మొత్తం ప్రతి ఇంటికి కూడా ఆర్గానిక్ ఫుడ్ చేరాలి అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ ఇంకొకరు కానీ తలపెడితే, మోడీ గారు కానీ తలపెడితే 20 ఏళ్ళు 25 ఏళ్ళు పడుతుంది. అంటే ఈ మధ్యలో ఒక తరం పూర్తిగా డయాబెటీస్, క్యాన్సర్ తోటి చచ్చిపోవాల్సిందేనా? అటువంటి టైంలో మరి ఊరికే మనకి అలా చల్లితే ఒక 80-90 రోజుల్లో ఒక 4 వర్షాలు కురిస్తే మన గింజల కింద అందేటువంటి దాన్ని మనం ప్రోత్సహించుకుంటే ఈ 10-15 సంవత్సరాల్లో ఈ నీటి అవసరాలు అవన్నీ ఎలా మారుతాయి కూడా మనకు తెలియదు. ఎన్ని అవాంతరాలు వచ్చినా మానవ మనుగడ కొనసాగాలి అంటే ఏదో రోజుని అటువైపు అడుగు వేయాల్సిందే, ఆ రోజు ఇదే అని చెప్పి మనం ఒక నిర్ణయం తీసుకుందాం ఈరోజు. ఇందులో గమనించాల్సిన విషయం, రైతు భద్రత మీదే ప్రజారోగ్యం ఆధారపడి ఉంది. ప్రజల యొక్క ఆరోగ్య భద్రత అనేటువంటిది రైతు ఆర్థిక భద్రత మీద ఆధారపడి ఉంది. కాబట్టి రైతు ఆర్థికంగా సుభిక్షంగా ఆనందంగా ఉండటం అనేటువంటిది సమాజం బాధ్యత తీసుకుని రైతు పండించేటువంటిది నాణ్యమైన దానికి మనం ప్రాధాన్యత ఇచ్చుకుంటూ అతనికి నష్టం కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనదే. అంచేత ఇందాక మాటల్లో మీరు అందరూ విన్నారు, దాన్ని మరొకసారి మీ ప్రస్తావన చేస్తున్నాను. ఎక్కడికక్కడ గ్రూప్స్ కింద ఏర్పడి చాలా చోట్ల అలా జరుగుతుంది. నేను కూడా ఒక 10-15 మంది గ్రూప్స్ తోటే అటువంటి పని చేస్తున్నాను. ఎక్కడికక్కడ గ్రూప్స్ కింద ఏర్పడి డైరెక్ట్గా రైతుకు మనం పెట్టుబడి పెట్టి అక్కడ పండించుకుని మధ్యవర్తి లేకుండా డైరెక్ట్గా మనం అది తీసుకున్నప్పుడు ఇది నాణ్యమైందా కాదా అనేటువంటి సందేహం మనకు ఉండదు. అటువంటిది చాలా చోట్ల జరుగుతున్నాయి. హైదరాబాద్లో డెక్కన్ డెవలప్మెంట్ సొసైటీ అని చెప్పి జహీరాబాద్లో 110 ఎకరాలు తీసుకోవటం, అలాగే ఎక్కడికక్కడ మరి ఆకుకూరలు కాయగూరలు కూడా పండించుకోవాలి. మరి ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటేనే కానీ ఇప్పుడు ఉన్నటువంటి తరం యంగ్స్టర్స్ మన వయసులో ఉన్నటువంటి బాధ్యత తీసుకుంటేనే కానీ మన పిల్లల భవిష్యత్తు, మన మనవల భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తు ఆగమ్య గోచరంగా ఉంది. అందుచేత తప్పనిసరిగా మనకు ఒక ఆశాకిరణం కింద మిల్లెట్స్ కనపడింది. అటువంటి మిల్లెట్స్ని చక్కగా రుచికరంగా మనం దాన్ని తయారు చేసుకుని, ఒకప్పుడు నా మటుకు నాకు ఒకప్పుడు ఎవరైనా రాగి జావ ఏదైనా తీసుకుంటే అదొక లేబర్ ఫుడ్ కింద అనిపించేది. అటువంటి కురసాలోచన ఉండేది నాకు. కానీ అందులో ఉండేటువంటి ఆ ఫైబర్ కానీ, soluble fibre, insoluble fibre, protein కానీ, ఇంకోటి కానీ, ఈరోజు నేను తీసుకునేటువంటి రైస్తో కంపేర్ చేసుకుంటే ఆకాశానికి భూమికి ఉన్న తేడా, నక్కకి నాగలోకానికి ఉన్న తేడా ఉంది. ఆరోగ్యాన్ని అందించేటువంటి అన్నీ అందులో ఉండగా అప్పుడప్పుడు ఈ మధ్య ఒక 10-15 ఏళ్ళ నుంచి కొత్త మాటలు వినపడుతున్నాయి, ఓట్స్, కేన్వా అని. ఎక్కడో పరాయి దేశం నుంచి ఇంపోర్ట్ చేసుకుని అది గొప్పగా చెప్పుకుంటున్నాం. దాంతో పోల్చుకున్న మన కొర్రలు అండుకొర్రలు అనేక రెట్లు బెటర్ మన కళ్ళెదురుగుండా పండేటువంటి. సో ఇందాక మిత్రులు కొంతమంది సూచన చేశారు, మన రైతులు నిరుత్సాహంగా ఉన్నారని. అటువంటి సందేహం 1% కూడా మైండ్లో పెట్టుకోవద్దు. ఈ గత 1 ఇయర్లో అవేర్నెస్ విపరీతంగా పెరిగింది. మీరు ఎక్కడికి వెళ్ళినా, మీరేమో షాప్కి వెళ్ళి నీ దగ్గర కొర్రలు ఉన్నాయా, అండు కొర్రలు ఉన్నాయా, సాములు ఉన్నాయా అని ప్రతి మీరు మామూలుగా వెళ్ళే కిరాణా కొట్లో రోజు అడగటం మొదలెట్టండి. మళ్ళీ సంవత్సరానికి అన్ని కిరాణా కొట్లోకి వస్తాయి, ప్రతి ఒక్కడికి అన్నీ అందుబాటులోకి వస్తాయి. ఎప్పుడైతే డిమాండ్ ఉందో రైతు తప్పనిసరిగా మరి అటువంటి అవకాశం ఉంది అని చెప్పి మనం రైతు గ్రహించినప్పుడు మనకి అందుతుందో లేదా అనేటువంటి సందేహం అక్కర్లా. ఈ శ్రీకాకుళం కానీ అటు కర్నూలు సైడ్ కానీ మొన్న మొన్నటి దాకా చక్కగా పండించేటువంటి వారే ఈ రూపాయి బియ్యం 2 రూపాయల బియ్యం వచ్చాక అలా ఏమో ఏం చేసుకోవాలో తెలియక మానేశారు. ఈ తిని అంతవరకు ఆ ప్రాంతాల్లో షుగర్ జబ్బులు కానీ క్యాన్సర్ కానీ లేనటువంటి వాళ్ళకి విపరీతంగా షుగర్ వ్యాధులు, క్యాన్సర్ వ్యాధులు కూడా ఈ మధ్యకాలంలో బాగా ప్రబలిపోవడం జరిగింది. ఇప్పుడు లెంపలు వేసుకుని మళ్ళీ వాళ్ళు ఈ రూపాయి బియ్యం వద్దు, ఈ 2 రూపాయలు వద్దు, మనకేమో రూపాయి ఎక్కువైనా చిరుధాన్యాలతోటే తీసుకుని మనం కాపాడుకుందాం అనేటువంటి ఆలోచనలో మళ్ళీ అందరూ అటువైపు అడుగులు వేస్తున్నారు. ఈ సదస్సు ఈ రకంగా మనలో కొంత ఆలోచన రేకెత్తించుకుని మన ఇంట్లో వాళ్ళకి కానీ మన చుట్టుపక్కల వారికి కానీ ఆరోగ్యం కోసం దీని అవసరం ఎంతైనా ఉందనేటువంటి విషయాన్ని ఒక మంచి సినిమా రిలీజ్ అయితే అది బాగుంది ఇది బాగుందని ఎలా చెప్పుకుంటామో అలాగా మన ఆరోగ్యం కోసం ఇటువంటి సమాచారాన్ని ఒకళ్ళొకళ్ళు షేర్ చేసుకుని ప్రతి ఇంటికి రాబోయే కనీసం 3-4 ఏళ్లలో చిరుధాన్యాలు అందేటువంటి వాతావరణం ఏర్పరచుకుని ప్రజారోగ్యాన్ని కాపాడుకునే దాంట్లో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అవుదామని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు ఆర్గనైజర్స్కి కృతజ్ఞతలు తెలియకుండా సెలవు తీసుకున్నాను. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం Yes TV YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.